రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల్ స్థానిక కె. బి. సైనిక పాఠశాలలో గురువారం రోజున తెలంగాణ రాష్ట్ర మూడవ సీనియర్ బాలుర బాలికల డ్రాప్ రోబల్ టోర్నమెంట్ ఎన్నికలను నిర్వహించారు. ఈ టోర్నమెంటుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన చీదేడు మాజీ సర్పంచ్ రమాకాంత్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు ఎంతగానో దోహదపడతాయని అన్నారు.
ఫోటో ఆ టీషర్ట్ అక్కడ పెట్టని చెప్పేది అందరి చేతిలో పట్టుకొని తిరగండి గలీజ్ ఉండదు. క్లాప్స్ కొట్టండి. ఆడండి. ఆడుతారండి. ఆడు కొట్టు. ఇక్కడ రాండి, కొట్టు.
చిన్నగా కొట్టు.
ఇక్కడ ఇక్కడ కొట్టు. డ్రాప్ చేయి బాల్ని. బాల్ డ్రాప్ చేయి. చేయి, డ్రాప్ చేయి. మీ అన్న లేకపోతే డ్రాప్ చేయరు కదా. చేయండి సార్. ఆడండి సార్.
చాలే చాలే సార్.
ఆ, మళ్ళీ ఏంది?
వివిధ జిల్లాల నుంచి ఇక్కడ స్టేట్ లెవెల్లో సెలెక్షన్ అయ్యి నేషనల్ లెవెల్కి ఈ డ్రాప్ త్రోబాల్ ఛాంపియన్షిప్ నేషనల్ లెవెల్కి వెళ్ళే మీ అందరికీ ఆల్ ది బెస్ట్ తెలుపుకుంటూ ఇది కొత్త గేమ్ అయినప్పటికీ దీన్ని చాలా తక్కువ కాలంలోనే జనాలకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో మన ఫౌండర్ వచ్చేసి ఈశ్వర్ ఈశ్వర్ సార్ ఫౌండర్ వాళ్ళు కన్ వాళ్ళు ఫౌండర్ ఉండి దీన్ని మన రహమత్ సార్ తోటి దీన్ని అన్ని జిల్లాలకి వ్యాప్తి వ్యాపింపజేసే విధంగా ఎవరైతే సహకరిస్తారో వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే ఇది కూడా త్వరలోనే ఇది అన్ని గ్రామ స్థాయి జిల్లా స్థాయిలకు వెళ్ళి ఇప్పుడు గ్రామ గ్రామాల ఈ డ్రాప్ రో బాల్ అంటే ఎవరికి తెలియదు. మామూలుగా నేషనల్ స్టేజ్కి వచ్చే వాళ్ళు కూడా గ్రామాల నుంచి వచ్చే స్టూడెంట్సే నేషనల్ లెవెల్కి వెళ్తారు. కానీ అన్ని గ్రామాల్లో తెలియదు కాబట్టి ఇంకా ఇది విస్తృతంగా ప్రచారం అయ్యే విధంగా దీనికి కొంచెం అడ్వర్టైజ్మెంట్ ఇచ్చే విధంగా కొన్ని కార్యక్రమాలు చేపడితే ఈ డ్రాప్ రో బాల్ అనేది జనాలలోకి వెళ్తుంది. దీన్ని కూడా ఒక వాలీబాలు, కబడ్డీ ఎట్లయితే నేషనల్ గేమ్స్ ఇప్పుడు మనం టీవీలలో లైవ్ షోలలో వస్తుందో ఆ విధంగా ఆ స్టేజ్కి రావాలంటే కొంచెం టైం పడుతుంది.